నమస్కారం తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం కొనుగోలు చేసిన ఇంటిని మాకు ఇప్పించాలి పెద్దపల్లి పట్టణం శివాలయం పక్కన జలీల్కు చెందిన ఇల్లును కొనుగోలు చేశామని తాము కొనుగోలు చేసిన ఇంటిని మాకు ఇప్పించాలని చందపల్లికి చెందిన బట్టు కమల అధికారులను వేడుకున్నారు రెండు వేల పదహారులోనే ఇంటిని కొనుగోలు చేసి భర్త బట్టు మల్లయ్య పేరున రిజిస్ట్రేషన్ చేసినట్లు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఆదివారం విలేకరుల సమావేశంలో వివరించారు బట్టుమల్లయ్య భార్య కమల పేరున గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించడని పేర్కొన్నారు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మోటేషన్ కోసం మున్సిపల్ అధికారికి ఇచ్చిన కాలయాపన చేసినట్లు వాపోయారు మున్సిపల్ ప్రజాప్రతినిధి భర్త మాట్లాడతానని చెప్పి ఇంతవరకు కూడా న్యాయం చేయలేదని అన్నారు మున్సిపల్ అధికారులతో కలిసి ప్రజాప్రతినిధి భర్త మేము కొనుగోలు చేసిన ఇంటిని తిరిగి అమ్మిన వ్యక్తిపై అక్రమంగా మొటేషన్ చేయించాడని ఆరోపించారు స్థానిక ప్రజాప్రతినిధి భర్త వేధింపులకు పాల్పడుతున్నాడని పిలపించారు నా భర్త పొలం వద్దకు వెళ్ళి వస్తుండగా జరిగిన యాక్సిడెంట్పై అనుమానాలు ఉన్నాయని అధికారులు స్పందించి విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని కోరారు సమావేశంలో కుటుంబ సభ్యులు చందు అంజీ ఏలువాక్క శ్రీనివాస్ పాల్గొన్నారు అది ఏంటంటే మేము ఆల్రెడీ కొండమే డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా ఉన్నాయి మా నాన్న పేరుగా రిజిస్ట్రేషన్ అయింది ప్లస్ ఇంటి పన్ను కూడా ట్యాక్స్ అన్ని కట్టుకుంటూ వస్తున్నాం మళ్ళీ మా అమ్మ పేరుగా రిజిస్ట్రేషన్ చేస్తే ఈ మధ్యలో మన మున్సిపల్ వైస్ చైర్మన్ మోబీన్ గారు వచ్చేసి ఆపడం జరిగింది మాకు తెలియకుండా మాటికేషన్ చేసి దీంట్లో ఇంకా మన మున్సిపల్ అధికారి శివప్రసాద్ గారి హస్త్రం కూడా ఉంది వీళ్ళతో కలిసి దాన్ని మాటికేషన్ చేసుకొని దొంగ పట్ట చేయడం జరిగింది కావున మేము అధికార చుట్టూ తిరిగినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు పైగా మాకే బెదిరింపులు వస్తున్నాయి దీని విషయంలో మాకైనా పేపర్ వల్ల సహాయం చేయగలరని కోరుతున్నాం మీడియా ముందుకు రావడం జరిగింది మాది చందపల్లె గ్రామం మా మామగారైన బట్టుమల్లయ్య ఈ జలీలైన టైన దగ్గర నుంచి ఇల్లు కొన్నాడు పెద్ద మసీదు పక్కన ఆ ఇల్లు రెండు వేల పదహారులో కొనుగోలు చేయడం అయినది ఇల్లు కొద్ది రోజుల తర్వాత ఖాళీ చేస్తాము మా పరిస్థితులు బాగలేవు అని చెప్పుట్ల మా మామగారు నమ్మి కొద్ది రోజులు ఉండని అని చెప్పి ఉంచిండు ఉంచిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వెళ్ళి ఖాళీ చేయమని అంటే వాళ్ళే ఉంటా బెదిరిచ్చు బెదిరించిన తర్వాత మా మామగారికి యాక్సిడెంట్ అయిందా లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్ వీళ్ళు ఏమన్నా చేసిర్రా అనేది మాకు అనుమానాలు ఉన్నాయి దాన్ని బట్టి మేము పలుమార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది అడిగితే వాళ్ళు మాట్లాడదాం చేద్దాం అనుకుంటా ఈ ఈ మధ్యలో పెద్దపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్ ఆ మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన ముబిద్ అనేటైన సహకారంతో వీళ్ళు మాట్లాడదామనుకుంటా జరుపుకుంటా ఇట్లా దాకా తీసుకొచ్చేయరు ఇప్పుడు అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోదు అనే మాట మాట్లాడుతున్నారు ఈ ఇల్లుకు మేము పద్దెనిమిది లక్షల యాభై వేలతో ఉన్నాము ఈ ఇల్లు మళ్ళీ వాళ్ళు దొంగ పేపర్లు పెట్టి మళ్ళీ ఉల్టా రిజిస్ట్రేషన్ మున్సిపాలిటీ వాళ్ళది మన మున్సిపాలిటీ శివప్రకాష్ సార్ ఆధ్వర్యంలో ఇదంతా డాక్యుమెంట్ డూప్ డాక్యుమెంట్ పెట్టి వాళ్ళు మళ్ళీ ఉల్టా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇది ఎందుకు ఇట్లంది చేసిరా అంటే మీరు మీ అమ్మలేదు మీరే దొంగతనంగా చేయించుకున్నారని చెప్పి మా అమ్మల్ని బెదిరిస్తున్నారు వాళ్ళు ఇది దీనికి సహకరించే సహకరించేటైనా మొబిన్ అనేటైనా సహకరిస్తుండ్రు ఈ పేపర్ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మా మామగారు ఇప్పుడు అనారోగ్యంతో చనిపోయేటువంటి పరిస్థితులు ఉన్నారు దీనికి మాకు సహకారం చేయగలరు న్యాయం తగు న్యాయం చేసి మాకు డబ్బులు ఇప్పించగల తల్లి నాతో పట్టడం పెద్ద పెళ్లి చివరికి రెండు రోజులు తీసుకోవడం జరిగింది తీసుకున్న పదహారు రెండు వేల పదహారులో తీసుకోవడం జరిగింది మధ్యలో రెండు వందలు ఉంటాయని అలా చెప్పారు మా ఫస్ట్ నుంచి లేనాలే ఉండు అని ఉంచిండు మధ్యలో ఒకసారి పోయి కాల్ చేయాలంటే కాల్ చేయని వేరు ఇచ్చారు వేలు ఇచ్చిన వాళ్ళు లైట్ లైట్ ఉంటా అని మధ్యలో కాల్పోకుండా మా నాడు మధ్యలో యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్ జరిగినాక నాకు వాళ్ళని డౌట్ ఉండే కంప్లైంట్ ఇవ్వాలి మేము మా పరిస్థితి మంచిలేదు హాస్పిటల్స్ పెట్టడం ఇంట్లో ఉన్నాం మధ్యలో ఒకసారి శివప్రసాద్ దగ్గరికి పోయినాం అట్లా కావాలి ఇల్లు కాల్ చేస్తలేరు ఇట్లా శివప్రసాద్ దగ్గర కూడా ఆఫీస్కి పోతే మొబైల్ వస్తేనే మీరు కాల్ చేయిస్తా లేకపోతే కాల్ చెప్పా శివప్రసాద్ వల్ల వేలు జరిగింది నాలుగు సార్లు అయినా కూడా మళ్ళీ కేరీ వెయ్యాలి శివప్రసాద్ సార్ మీకు సార్లు అయినా కేరీ చేయలేదు అది కాకుండా మళ్ళీ నాలుగు దెబ్బ వెళ్ళినాక ఆ నెలల్లో ఇల్లు వాళ్ళ పేరు జరిగింది మా పేరు ఇల్లు పని వచ్చింది వాళ్ళ పేరు మళ్ళీ అది ఎట్లా మారిందని శివప్రసాద్ అడిగితే నాది మొబిన్ అడగాలని చెప్తాను పాత్ర మెయిన్ శివప్రసాద్ మొబిల్ పాత్ర ఉన్నది ఎంత చెప్పిన వాళ్ళ ఇంట్లో కేరీత్తాడు మొబిన్ అని అంటే ఏం చెత్తా చేసుకొని మాట్లాడతాడు శివప్రసాద్ కూడా శివప్రసాద్ మొత్తం కేరి ఎత్తి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి